ఓం శాంతి. పదిహేడు ఆరు రెండు వేల ఇరవై ఐదు. మధురమైన పిల్లలు, తమ కళ్యాణం చేసుకోవాలంటే అన్ని రకాల పథ్యం పాటించండి. పుష్పాలుగా తయారయ్యేందుకు పవిత్రమైన వారి చేతితో తయారు చేసిన శుద్ధమైన భోజనాన్ని తినండి. ప్రశ్న: ఇరవై ఒక్క జన్మల వరకు నిలిచి ఉండే ఏ అభ్యాసాన్ని పిల్లలను మీరు ఇప్పుడిక్కడే చేస్తారు? జవాబు: సదా తనువు మనసు ద్వారా ఆరోగ్యంగా ఉండే అభ్యాసాన్ని మీరు ఇక్కడి నుండే చేస్తారు. మీరు దధీచి ఋషి వలె యజ్ఞసేవలో ఎముకలను కూడా ఇవ్వాలి. కానీ ఇక్కడ హఠయోగం యొక్క విషయం లేదు. మీ శరీరాన్ని బలహీనం చేసుకోకూడదు. మీరు యోగం ద్వారా ఇరవై ఒక్క జన్మల కొరకు ఆరోగ్యవంతులుగా అవుతారు. దాని అభ్యాసాన్ని ఇక్కడి నుండే చేస్తారు. ఓం శాంతి. కాలేజ్ లేక యూనివర్సిటీలో టీచర్ విద్యార్థుల వైపు చూస్తారు. గులాబీ పుష్పాలు ఎక్కడున్నారు? ముందు వరుసలో ఎవరు కూర్చునున్నారు? ఇది కూడా పుష్పాల తోటనే, కానీ నంబర్ వారుగా అయితే ఉన్నారు. ఇక్కడే గులాబీ పుష్పాన్ని చూస్తాను, మళ్ళీ పక్కన రత్నజ్యోతి పుష్పాన్ని చూస్తాను, ఒక్కో చోట జిల్లెడు పుష్పాన్ని కూడా చూస్తాను. తోట యజమానికైతే చూడాల్సి ఉంటుంది కదా. మీరొచ్చి ఈ ముళ్ళ అడవిని సమాప్తం చేసి పుష్పాల తోటకు అంటుకట్టండి అని ఆ తోట యజమానినే పిలుస్తారు. ముళ్ల నుండి పుష్పాల అంటూ ఏ విధంగా కట్టబడుతోంది అనేది పిల్లలైన మీకు ప్రాక్టికల్గా తెలుసు. ఈ విషయాల గురించి చింతన చేసేవారు మీలో కూడా చాలా కొద్దిమందే ఉన్నారు. ఈ విషయం కూడా పిల్లలైన మీకు తెలుసు. వారు తోట యజమాని కూడా, నావికుడు కూడా. వారు అందర్నీ తీసుకువెళ్తారు. పుష్పాలను చూసి తండ్రి కూడా సంతోషిస్తారు. మేము ముళ్ల నుండి పుష్పాలుగా అవుతున్నామని ప్రతి ఒక్కరూ భావిస్తారు. ఈ జ్ఞానం చూడండి, ఇది ఎంత ఉన్నతమైనది. దీన్ని అర్థం చేసుకోవడానికి కూడా చాలా విశాల బుద్ధి కావాలి. ఇక్కడున్నది కలియుగి నరకవాసులే, మీరు స్వర్గవాసులుగా అవుతున్నారు. సన్యాసులైతే ఇళ్ళు వాకిళ్ళు వదిలి పారిపోతారు. మీరలా పారిపోకూడదు. కొందరి ఇళ్లల్లో ఒకరు ముళ్ళు అయితే ఒకరు పుష్పం వంటివారు.
బాబా, కొడుకుకు వివాహం చేయాలా అని బాబాను కొందరు అడుగుతారు. బాబా అంటారు, చేస్తే చెయ్యండి, అతన్ని ఇంట్లో పెట్టుకోండి, సంభాళించండి. అడుగుతున్నారంటేనే ధైర్యం లేదని దీంతో అర్థమైపోతుంది. కావున బాబా కూడా చేస్తే చెయ్యండి అని అంటారు. ఏమంటారంటే, నేనైతే అనారోగ్యంగా ఉంటాను, మరి కోడలు వచ్చినప్పుడు ఆమె చేతి వంటను తినవలసి వస్తుంది. బాబా అంటారు, తింటే తినండి, వద్దనంటారా ఏమిటి? పరిస్థితులు అలా ఉంటే తినవలసే ఉంటుంది. ఎందుకంటే మోహం కూడా ఉంది కదా. ఇంటికి కోడలు వస్తే ఇక అడక్కండి, ఒక దేవి వచ్చినట్లుగా భావిస్తారు, అంతగా సంతోషపడిపోతారు. ఇప్పుడు ఇది అర్థం చేసుకోవాల్సిన విషయం. మనం పుష్పాలుగా అవ్వాలంటే పవిత్రమైన వారి చేతి వంటను తినాలి. దానికోసం ఎవరి ఏర్పాట్లు వారు చేసుకోవాలి. ఇందులో అడగాల్సిందేమైనా ఉందా? తండ్రి అర్థం చేయిస్తున్నారు, మీరు దేవతలుగా అవుతారు. దానికోసం ఈ పథ్యం కావాలి. ఎంత ఎక్కువగా పథ్యం పెట్టుకుంటారో అంతగా మీ కళ్యాణం జరుగుతుంది. ఎక్కువగా పథ్యం పెట్టుకోవాలంటే అందులో కొంత శ్రమ కూడా ఉంటుంది. మార్గమధ్యంలో ఆకలి వేయొచ్చు అనిపిస్తే భోజనాన్ని మీతో పాటు తీసుకువెళ్ళండి. ఏదైనా కష్టం అనిపిస్తే, తప్పనిసరి పరిస్థితి అయితే స్టేషన్ వారి నుండి బ్రెడ్ తీసుకుని తినండి. కేవలం తండ్రిని స్మృతి చేయండి. దీనినే యోగబలం అంటారు. ఇందులో హఠయోగం యొక్క విషయమేమీ లేదు. శరీరాన్ని బలహీనం చేసుకోకూడదు. దధీచి ఋషి వలె ఎముక ఎముకను ఇవ్వాలి. ఇందులో హఠయోగం యొక్క విషయమేమీ లేదు. ఇవన్నీ భక్తి మార్గపు విషయాలు. శరీరాన్నైతే పూర్తిగా ఆరోగ్యంగా ఉంచుకోవాలి. యోగం ద్వారా ఇరవై ఒక్క జన్మల కొరకు ఆరోగ్యంగా అవ్వాలి. ఈ అభ్యాసాన్ని ఇక్కడే చేయాలి. బాబా అర్థం చేయిస్తున్నారు. ఇందులో అడగాల్సిన అవసరమేమీ ఉండదు. అయితే ఏదైనా పెద్ద విషయం ఉందంటే అందులో తికమక పడుతూ ఉంటే అడగచ్చు. చిన్న చిన్న విషయాలను బాబాను అడగడంలో ఎంత సమయం పోతుంది. గొప్ప వ్యక్తులు చాలా తక్కువగా మాట్లాడతారు. శివబాబా సద్గతిదాత అని అంటారు. రావణుణ్ణి సద్గతిదాత అని అనరు. ఒకవేళ అతను సద్గతిదాత అయితే అతన్నెందుకు కాలుస్తారు?
రావణుడు ప్రసిద్ధమైనవాడు అని పిల్లలు భావిస్తారు. రావణుడిలో ఎంతో శక్తి ఉంది, కాని అతను శత్రువు కదా. అర్ధకల్పం రావణరాజ్యం నడుస్తుంది, కాని ఎప్పుడైనా అతని మహిమను విన్నారా? ఏం లేదు. రావణుడు అని పంచవికారాలను అంటారని మీకు తెలుసు. సాధు సన్యాసులు పవిత్రంగా అవుతారు కావున వారిని మహిమ చేస్తారు కదా. ఈ సమయంలోని మనుషులైతే అందరూ పతితంగా ఉన్నారు. ఒకవేళ ఎవరైనా వస్తే, ఎవరైనా పెద్ద వ్యక్తి వచ్చారనుకోండి, వారు బాబాను కలవాలి అని అంటారు. అప్పుడు బాబా వారిని ఏమడుగుతారు? బాబా వారిని ఏమడుగుతారంటే, రామరాజ్యం మరియు రావణరాజ్యం గురించి ఎప్పుడైనా విన్నారా? మనుషులు మరియు దేవతలను గురించి ఎప్పుడైనా విన్నారా? ఈ సమయంలో మనుషుల రాజ్యం ఉందా లేక దేవతల రాజ్యం ఉందా? మనుషులెవరు, దేవతలెవరు? దేవతలు ఏ రాజ్యంలో ఉండేవారు? దేవతలైతే సత్యుగంలో ఉంటారు. యథా రాజారాణి తథా ప్రజ. మీరు ఇలా అడగచ్చు, ఇది కొత్త సృష్టియా లేక పాతదా? సత్యుగంలో ఎవరి రాజ్యం ఉండేది? ఇప్పుడెవరి రాజ్యం ఉంది? చిత్రాలైతే ఎదురుగా ఉన్నాయి. భక్తి అంటే ఏమిటి? జ్ఞానమంటే ఏమిటి? ఇది తండ్రే కూర్చుని అర్థం చేయిస్తారు. బాబా, ధారణ జరగడం లేదు అని ఏ పిల్లలైతే అంటారో వారితో బాబా అంటారు, అరే అల్ఫ్ మరియు బే, భగవంతుడు మరియు వారసత్వం, ఇవైతే సహజమే కదా. అల్ఫ్ అయిన తండ్రి అంటున్నారు, తండ్రినైనా నన్ను స్మృతి చేసినట్లయితే వారసత్వం లభిస్తుంది. భారత్లో శివజయంతిని కూడా జరుపుకుంటారు, కానీ వారు భారత్లోకి ఎప్పుడు వచ్చి స్వర్గాన్ని తయారు చేశారు? భారత్ స్వర్గంగా ఉండేది అన్న విషయం తెలీదు, మర్చిపోయారు. మీరంటారు, మేము స్వర్గాధిపతులుగా ఉండేవారమని మాకు కూడా ఇంతకు ముందేమీ తెలీదు. ఇప్పుడు తండ్రి ద్వారా మేం మళ్లీ దేవతలుగా అవుతున్నాము. అర్థం చేయించేవాడిని నేనే. క్షణంలో జీవన్ముక్తి అని అంటూ ఉంటారు, కానీ దీని అర్థాన్ని కూడా అర్థం చేసుకోరు. క్షణంలో మీరు స్వర్గం యొక్క దేవకన్యలుగా అవుతారు కదా. దీనిని ఇంద్రసభ అని కూడా అంటారు. కానీ వారు వర్షం కురిపించేవారిని ఇంద్రునిగా భావిస్తారు. వాస్తవానికి వర్షం కురిపించేవారి సభ ఏమైనా జరుగుతుందా? ఇంద్రుని వజ్రాయుధమని, ఇంద్రసభ అని ఏమేమో వినిపిస్తూ ఉంటారు. ఈరోజు మళ్ళీ ఈ పురుషార్థం చేస్తున్నారు. ఇది చదువు కదా.
బ్యారిస్ట్రీ చదివేటప్పుడు రేపు మేం బ్యారిస్టర్గా అవుతాము అని భావిస్తారు. మీరు ఈరోజు చదువుతున్నారు, రేపు శరీరం విడిచిపెట్టి రాజ్యంలోకి వెళ్ళి జన్మ తీసుకుంటారు. మీరు భవిష్యత్తు కొరకు ప్రారబ్ధాన్ని పొందుతారు. ఇక్కడి నుండి చదువుకుని వెళ్తాము, తర్వాత మన జన్మ సత్యుగంలో జరుగుతుంది. రాకుమారులుగా రాకుమారులుగా అవ్వడమే లక్ష్యం, ఉద్దేశం. ఇది రాజయోగం కదా. ఒకవేళ ఎవరైనా బాబా మా బుద్ధి తెరుచుకోవడం లేదు అనంటే బాబా అంటారు, నీ భాగ్యం ఆ విధంగా ఉంది, డ్రామాలో పాత్ర అలా ఉంది, దాన్ని బాబా ఎలా మార్చగలరు? స్వర్గానికి యజమానులుగా అయ్యేందుకైతే అందరూ హక్కుదారులే, కాని నంబర్వారుగా అయితే ఉంటారు కదా. అందరూ చక్రవర్తులుగా అయితే అవ్వరు కదా. కొందరంటారు ఈశ్వరీయ శక్తి ఉన్నట్లయితే మరి అందర్నీ చక్రవర్తులుగా చేసేయాలి, అప్పుడు ప్రజలెక్కడి నుండి వస్తారు? ఇది అర్థం చేసుకోవాల్సిన విషయం కదా. ఈ లక్ష్మీనారాయణల రాజ్యం ఉండేది. ఇప్పుడు కేవలం నామమాత్రంగా మహారాజులు మహారాణులుగా ఉన్నారు. టైటిల్స్ కూడా ఇచ్చేస్తారు. లక్ష రెండు లక్షలు ఇస్తే రాజారాణి అనే టైటిల్ లభించేస్తుంది. కానీ నడవడికను కూడా ఆ విధంగా ఉంచుకోవాలి కదా. మనం శ్రీమతం అనుసారంగా మన రాజ్యాన్ని స్థాపన చేసుకుంటున్నామని ఇప్పుడు పిల్లలైనా మీకు తెలుసు. అక్కడైతే అందరూ సుందరంగా తెల్లగా ఉంటారు. ఈ లక్ష్మీనారాయణల రాజ్యం ఉండేది కదా. శాస్త్రాలలో కల్పం ఆయువును ఎక్కువగా రాయడం వలన మనుషులు మర్చిపోయారు. ఇప్పుడు మీరు శ్యామం నుండి సుందరంగా అయ్యేందుకు పురుషార్థం చేస్తున్నారు. నిజానికి దేవతలు నల్లగా ఉంటారా ఏమిటి? శ్రీకృష్ణుణ్ణి నీలంగా, రాధేను తెల్లగా చూపిస్తారు. ఇప్పుడు సుందరంగా ఉంటే ఇద్దరూ సుందరంగానే ఉంటారు కదా. తర్వాత కామచితిపైకెక్కి ఇద్దరూ నల్లగా అయిపోతారు. అక్కడున్నది స్వర్ణిమ ప్రపంచం యొక్క అధిపతులు. ఇది నల్లని ప్రపంచం. పిల్లలైన మీకు ఒకటేమో లోలోపల సంతోషం ఉండాలి, మరియు దైవీ గుణాలను కూడా ధారణ చేయాలి. కొందరంటారు, బాబా బీడీని వదలలేకపోతున్నాము. బాబా అంటారు, మంచిది, బాగా కాల్చండి. మరి ఇలా అడిగితే ఏమంటారు? పథ్యం పాటించకపోతే పాడైపోతావు. ఇది మీ అంతటి మీరు అర్థం చేసుకోవాలి కదా. మనం దేవతలుగా అవుతున్నామంటే మరి మన నడత, నడవడిక, ఆహార పానీయాలు ఎలా ఉండాలి? మేం లక్ష్మిని నారాయణుణ్ణి వరిస్తాము అని అందరూ అంటారు. అచ్చా, మరి స్వయాన్ని చూసుకోండి. అటువంటి గుణాలున్నాయా?
మేం బీడీ కాల్చుతున్నాం కదా, మరి నారాయణునిగా అవ్వగలమా? నారదుని కథ కూడా ఉంది కదా. నారదుడంటే ఎవరో ఒక్కరని కాదు కదా. మనుషులందరూ భక్తులే, నారదులే. తండ్రి అంటారు, దేవతలుగా అయ్యే పిల్లలు అంతర్ముఖులుగా అయి మీతో మీరు మాట్లాడుకోండి. మేం దేవతలుగా అవుతాము అన్నప్పుడు మరి మా నడవడిక ఎలా ఉండాలి? మనం దేవతలుగా అవుతాం కావున మనం మద్యం తాగకూడదు, బీడీ కాల్చకూడదు, వికారాల్లోకి వెళ్ళకూడదు, పతితుల చేతి వంట తినకూడదు. లేదంటే అవస్థపై ప్రభావం పడుతుంది. ఈ విషయాలను తండ్రి కూర్చుని అర్థం చేయిస్తారు. డ్రామా రహస్యం కూడా ఎవరికీ తెలియదు. ఇది నాటకం, అందరూ పాత్రధారులు. ఆత్మలమైన మనం పైనుండి వస్తాము. పాత్రనైతే మొత్తం ప్రపంచంలోని పాత్రధారులందరూ అభినయించాలి. అందరికీ తమ తమ పాత్ర ఉంది. ఎంతమంది పాత్రధారులున్నారు? ఏ విధంగా పాత్రను అభినయిస్తారు? ఇది వెరైటీ ధర్మాల వృక్షం. ఒక్క మామిడి వృక్షమే ఉంటే దాన్ని వెరైటీ వృక్షమని అనరు. ఎందుకంటే దానిలో మామిడి పళ్ళు మాత్రమే ఉంటాయి. అలాగే ఇది మనుష్య సృష్టి యొక్క వృక్షమే, కానీ దీని పేరు వెరైటీ ధర్మాల వృక్షం. బీజం ఒక్కరే, కానీ మనుషుల్లో వెరైటీ చూడండి ఎంత ఉంది. ఒకరు ఒకలా ఉంటే మరొకరు మరోలా ఉంటారు. ఈ విషయాలను తండ్రి కూర్చుని అర్థం చేయిస్తున్నారు. మనుషులకైతే ఏమీ తెలియదు. మనుషులను తండ్రే పారసబుద్ధి కలవారిగా తయారు చేస్తారు. ఈ పాత ప్రపంచంలో ఇంకా కొద్ది రోజులే మిగిలున్నాయని పిల్లలైన మీకు తెలుసు. కల్పకృతం వలె అంటుకట్టబడుతూ ఉంటుంది. మంచి ప్రజలు సాధారణ ప్రజల యొక్క అంటు కూడా కట్టబడుతుంది. ఇక్కడే రాజధాని స్థాపన అవుతుంది. పిల్లలు ప్రతి విషయంలోనూ బుద్ధిని నడిపించాల్సి ఉంటుంది. మురళి విన్నా వినకపోయినా పర్వాలేదు అని కాదు. ఇక్కడ కూర్చుని ఉన్నా కూడా బుద్ధి బయట పరిగెడుతూ ఉంటుంది. కొందరైతే మురళిని సమ్ముఖంగా వింటూ ఎంతగానో పులకరించిపోతూ ఉంటారు. ఇటువంటి వారు కూడా ఉన్నారు. వారు మురళి కోసం పరుగు పరుగున వస్తారు. భగవంతుడు చదివిస్తున్నారంటే మరి ఇటువంటి చదువును వదిలేయచ్చా? టేప్లో యాక్యురేట్గా రికార్డ్ అవుతుంది, దాన్ని వినాలి. షావుకారులు కొన్నారంటే పేదవారు వింటారు. ఎంతమంది కళ్యాణం జరుగుతుంది. పేద పిల్లలు కూడా తమ భాగ్యాన్ని చాలా ఉన్నతంగా చేసుకోవచ్చు.
బాబా పిల్లల కోసం ఇళ్లు కట్టిస్తారు. పేదవారు రెండు రూపాయలు కూడా మనీ ఆర్డర్ పంపిస్తారు. బాబా, దీనిలో నుండి ఒక ఇటుకను ఇంటి కోసం వినియోగించండి, ఒక రూపాయిని యజ్ఞంలో వేయండి అని అంటారు. అలాగే హుండీ నింపేవారు కూడా ఎవరో ఒకరు ఉంటారు కదా. మనుషులు హాస్పిటల్లో మొదలైనవి తయారు చేస్తారు. ఎంత ఖర్చు అవుతుంది? షావుకార్లు ప్రభుత్వానికి ఎంతో సహాయం చేస్తారు. వారికేం లభిస్తుంది? అల్పకాలికమైన సుఖం. ఇక్కడ మీరేదైతే చేస్తారో అది ఇరవై ఒక్క జన్మల కోసం. మీరు చూస్తున్నారు కదా, ఈ బాబా అంతా ఇచ్చేశారు. విశ్వానికి యజమానిగా ఫస్ట్ నంబర్గా అయ్యారు. ఇరవై ఒక్క జన్మల కోసం ఇటువంటి వ్యాపారాన్ని చెయ్యని వారెవరుంటారు? అందుకే కదా భోళానాథుడు అని అంటారు. ఇది ఇప్పటి విషయమే. వారు ఎంత భోళా అయిన వారు, ఏది చేయాలనుకుంటున్నారో అది చేసేయండి అని అంటారు. పేద కుమార్తెలు ఎంతమంది ఉన్నారు, బట్టలు కుట్టుకుంటూ కడుపు నింపుకుంటారు. అటువంటి వారు చాలా ఉన్నత పదవిని పొందబోతున్నారని బాబాకు తెలుసు. సుధాముని ఉదాహరణ కూడా ఉంది కదా. పిడికెడు బియ్యానికి బదులుగా ఇరవై ఒక్క జన్మల కొరకు మహళ్లు లభించాయి. ఈ విషయాలు మీకు నంబర్వార్ పురుషార్థానుసారంగా తెలుసు. తండ్రి అంటారు, నేను భోళానాథుణ్ణి కూడా కదా. ఈ దాదా అయితే భోళానాథుడు కారు. భోళానాథుడు శివబాబాయే అని వీరు కూడా అంటారు. అందుకే వారిని వ్యాపారస్తుడు, రత్నాకరుడు, ఇంద్రజాలికుడు అంటారు. మీరు విశ్వానికి యజమానులుగా అవుతారు. ఇక్కడ భారత్ నిరుపేదగా ఉంది. ప్రజలు షావుకారులుగా ఉన్నారు. ప్రభుత్వం నిరుపేదగా ఉంది. భారత్ ఎంత ఉన్నతంగా ఉండేది అని ఇప్పుడు మీరు అర్థం చేసుకుంటారు. స్వర్గంగా ఉండేది. వాటి గుర్తులు కూడా ఉన్నాయి. సోమనాథ మందిరం ఎంతగా వజ్రవైడూర్యాలతో అలంకరించబడి ఉండేది. వజ్రవైడూర్యాలను వంటలపై నింపుకుని తీసుకువెళ్లారు. ఇప్పుడే ప్రపంచం తప్పకుండా మారనున్నదని పిల్లలైన మీకు తెలుసు. దీనికోసం మీరు ఏర్పాట్లు చేస్తున్నారు. ఎవరు చేస్తారో వారు పొందుతారు. మాయ ఆపోజిషన్ ఎంతగానో జరుగుతుంది. మీరు ఈశ్వర్య ఫాలోవర్స్, మిగిలిన వారంతా రావణుడికి బానిసలు. మీరు శివబాబాకు ఫాలోవర్స్. శివబాబా మీకు వారసత్వాన్ని ఇస్తారు. తండ్రి గురించి తప్ప ఇంకే విషయము బుద్ధిలోకి రాకూడదు. అచ్చా, మధురాతి మధురమైన సిక్కిలదే పిల్లలకు మాతాపిత బాప్దాదాల ప్రియ స్మృతులు మరియు గుడ్ మార్నింగ్. ఆత్మిక పిల్లలకు ఆత్మిక తండ్రి నమస్తే.
ధారణ కొరకు ముఖ్య సారము. మొదటి పాయింట్, అంతర్ముఖులుగా అయి మీతో మీరు మాట్లాడుకోవాలి. నేను దేవతగా అవుతాను అన్నప్పుడు మరి నా నడవడిక ఎలా ఉంది? ఎటువంటి అశుద్ధమైన ఆహార పానీయాలు అయితే లేవు కదా. రెండవ పాయింట్, మీ భవిష్యత్తును ఇరవై ఒక్క జన్మల కొరకు ఉన్నతంగా తయారు చేసుకోవాలి. కావున ఏదైతే ఉందో దానిని సుధాముని వలె భోళానాథుడైన తండ్రికి అర్పించండి. చదువు విషయంలో ఎటువంటి సాకులు చెప్పకండి. వరదానము, ఆది మరియు అనాది స్వరూపపు స్మృతి ద్వారా తమ నిజ స్వధర్మాన్ని అలవర్చుకునే పవిత్ర మరియు యోగి భవ. బ్రాహ్మణుల నిజమైన స్వధర్మం పవిత్రత, అపవిత్రత పరధర్మం. ఏ పవిత్రతను అలవర్చుకోవడాన్నైతే మనుషులు కష్టంగా భావిస్తారో అది పిల్లలైన మీకు అతి సహజం. ఎందుకంటే మన ఆత్మ యొక్క వాస్తవిక స్వరూపం సదా పవిత్రత అన్న స్మృతి కలిగింది. అనాది స్వరూపం పవిత్రాత్మ మరియు ఆది స్వరూపం పవిత్ర దేవత. ఇప్పటి అంతిమ జన్మ కూడా పవిత్ర బ్రాహ్మణ జీవితమే. కావున పవిత్రతయే బ్రాహ్మణ జీవితపు పర్సనాలిటీ. ఎవరైతే పవిత్రంగా ఉంటారో వారే యోగిలు. స్లోగన్: సహజ యోగిలము అంటూ నిర్లక్ష్యం తీసుకురాకండి, శక్తి రూపులుగా అవ్వండి. అవ్యక్త ప్రేరణలు: ఆత్మిక స్థితిలో ఉండే అభ్యాసం చెయ్యండి, అంతర్ముఖులుగా అవ్వండి. అంతర్ముఖి సదా సుఖి అంటారు. వారిని బాహ్య ఆకర్షణేది ఆకర్షితం చేయలేదు. మన్మతం గాని పరమతం గాని ఎప్పుడూ ఆకర్షితం చేయలేవు. అంతర్ముఖి సదా సుఖిగా ఉండేవారు సుఖదాత పిల్లలైన మాస్టర్ సుఖదాతలుగా ఉంటారు. బాహ్యముఖత నుండి ముక్తులుగా ఉంటారు. అచ్చా, ఓం శాంతి.